హలో అండి, welcome to AnshuDesigners. ఈరోజు మరో న్యూ మోడల్ శారీస్తో మీ ముందుకు వచ్చేసా. అవి చూసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఒక మాట చెప్పాలండి. నేను చేసే వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. అలాగే మీరు వీడియో చూసేటప్పుడు ఒక లైక్ అండ్ ఒక కమెంట్ చేయండి. మీలాగే ఇంకొందరికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి అందరికీ. ఇప్పుడు ఈ శారీని డీటెయిల్డ్గా చూద్దాము. మీ అందరికీ తెలిసే ఉంటుంది Jimmy choo sarees అని, most trending sarees అండి. చాలా సాఫ్ట్, చాలా షైనీగా వస్తాయి ఇవన్నీ. దీనికి పర్ల్ లేస్ బార్డర్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా చమ్కీ వైజ్గా వస్తుంది. చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్. దీంట్లో హైలైట్ వచ్చేసి బ్లౌజ్ అండి. ఫ్లోరల్ ప్రింట్లో మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చారు విత్ లేస్ బార్డర్. దీంట్లో వచ్చేసి 5 కలర్స్ ఉన్నాయి. ఆ కలర్స్ కూడా మీకు ఫుల్గా చూపిస్తాం చూడండి. చాలా మంచి కలర్స్ వచ్చాయి విత్ ఫ్లోరల్ బ్లౌజ్. కలర్స్ వైజ్గా కూడా చాలా బాగున్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 770 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. మీకు ఎవరికైనా నచ్చితే ఒక వాట్సాప్లో బుక్ చేసుకోండి. Thank you.